ప్రశాంతంగా ఉంది వాతావరణము, ఉబ్బరం ఇస్తుంది. కానీ ఈ నీళ్ళను చూడంగానే పానం లేచి వచ్చినట్టు అయింది. <laughs> చూడొచ్చు. ఆహా, ఈ నీళ్ళకించి నడుస్తా ఉంటే అదొక ఆనందం. ఇట్లాంటి నీళ్ళను చూడడం, ఇట్లా నీళ్లు పోతా ఉంటే చూడడం అనేది నాకు ఎంతో ఆనందం అనిపిస్తూ ఉంటుంది. చూడొచ్చు. చూడొచ్చు, మామూలుగా లేదు. పారే నీళ్ళు ఎంత బాగున్నాయో. ఇది పైనుంచెల్లి మల్లన్న గండి నుంచి పారుకుంటూ స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్లోకి పోతున్నాయి నీళ్ళు. చూడు. ఆహా. నేను తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆంధ్రాకు టూర్కు పోయినాం మేమంతా ఒక టీం కలిసి. టీం పోతే అక్కడ ఉన్న ఒక విలేజ్లో స్టే చేసినాము. స్టే చేసినప్పుడు వాళ్ళ ఊరిలో ఒక పెద్ద ట్యాంక్ ఉన్నది. ప్రతి గలి గలికి వాటరు సప్లై అవుతూ ఉన్నది. నల్ల ఏడిపినా ఆడ వస్తూ ఉన్నది. కానీ ఆ నీళ్ళు పట్టుకోకుండా అవి తాగరట. మరి అక్కడ ఉన్న వాళ్ళను అడిగిన నేను, ఏంది ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, ట్యాంక్ ఉన్నది మీ గ్రామానికి, మీ విలేజ్కి, మరి మీరు ఈ నీళ్ళు తాగొచ్చు కదా, మళ్ళా ఇట్లా కాడి కట్టుకొని ఉంటారు కదా, అటొక బిందె ఇటొక బిందె వేసుకొని ఇట్లా కాడి కట్టుకొని పోతారు కదా, పోతుర్రు. అంటే మళ్ళీ మీరు నీళ్ళకి ఎందుకు పోతుర్రు అని అంటే, ఇది దేనికి పోతుర్రు నీళ్ళకి అని అంటే, తాగే నీళ్ళ కొరకు పోతున్నాం. ఏడికి పోతుర్రు, ఎందుకు పోతుర్రు అని నేను అడిగిన. అడిగినప్పుడు మేము ట్యాప్ నుంచి వచ్చినాయి, ట్యాంక్ నుంచి వచ్చిన నీళ్ళను మేము తాగము, పారే నీళ్ళు ఏవైతే ఉంటాయో అందులో నుంచి ముంచుకొని వచ్చిన నీళ్ళను మాత్రమే తాగుతాము అని చెప్పారు. మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మేము టూర్కు పోతే నాకు అర్థమైన విషయం ఏంటి అని అంటే, అవును వాస్తవమే కదా, నీళ్ళు కొండలు కోనలు చెట్లు ఎన్నో ఆటంకాలు ఎదురైనా కూడా వాటిని అన్నిటినీ జయించుకుంటూ ప్రతి మట్టిని తాకుకుంటూ పారుతూ ఉంటాయి నీళ్ళు. ఆ పారే నీళ్ళను మనం ఎప్పుడైతే తాగుతామో అది మన ఆరోగ్యానికి మంచిది అనేది నాకు అర్థమైన విషయం. ఇప్పుడు కూడా మన తెలంగాణలో మల్లన్న గండి నుంచి స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్ వరకు నీళ్లు పారుతూనే ఉన్నాయి. ఒక కాలువలాగా ఒక 4, 3, 4, 5 ఇంజన్ల నీళ్లు ఒకసారి మోటార్ వేస్తే 4-5 ఇంజన్ల మోటార్ వేస్తే పోయేంత నీళ్లు ఇట్లా పారుకుంటా పోతూనే ఉన్నాయి. ఆ నీళ్లు వెళ్ళి స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్లో కలుస్తాయి. ఈ నీళ్లు మనము తాగినామనుకో మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఊర్లలో ప్రస్తుతం అయితే ఏం జరుగుతుందని అంటే ప్రతి ఒక్కరు కూడా ఫిల్టర్ నీళ్ళు తీసుకొచ్చుకొని తాగుతూ ఉన్నారు. ఆ ఫిల్టర్ నీళ్ళ బదులు ఈ పారే నీళ్ళను తీసుకొని పోయి మంచిగా ఒక పల్స మంచి బట్ట పెట్టుకొని ఫిల్టర్ చేసుకొని తాగితే మామూలుగా మనిషి ఆరోగ్యానికి ఎంతో మంచిది. కానీ మనం ఏం చేస్తున్నామంటే అఫీషియల్గా ఉన్న ఫిల్టర్ నీళ్ళని తాగుతూ ఉన్నాం. అందులో ఏమి ఉండదు, ఉట్టిదే. అవన్నిట్లో ఉన్న ఖనిజాలను మన బాడీకి సహజంగా ఆరోగ్యాన్ని కల్పించే వాటిని అన్నింటినీ కూడా తీసేసి జస్ట్ ఫిల్టర్ చేసి ఇస్తుంది. ఆ నీళ్ళు తాగడం వల్ల ఉచ్చ కూడా సరిగ్గా రాదు. అదే నువ్వు బావిల నీళ్ళు, బోర్ నీళ్ళు, బావికాడ నీళ్ళు, మోటార్ పోసే నీళ్ళు తాగు, గంట గంటకు ఉచ్చొస్తుంది. అదే ఫిల్టర్ నీళ్ళు తాగు, ఉచ్చ రానే రాదు. కానీ ఇంత మంచిగా వారుతున్నాయి కదా, ఈ నీళ్ళని తీసుకుపోయి ఫిల్టర్ చేసుకొని, ఫిల్టర్ అంటే కొంచెం బట్టతోటి శుభ్రం చేసుకొని తాగినాం అనుకో, ఇట్లా తాగినా ఏం కాదు. కానీ తాగరు. న్యాచురల్ సహజంగా ప్రకృతి నుంచి వచ్చే వాటిని మనం వదిలేసుకొని, ప్రకృతి నుంచి వచ్చే ప్రతిదాన్ని మనం వదిలేసుకోవడం వలన మనము అనేకమైన రోగాల బారిన పడతా ఉన్నాం. ప్రకృతి నుంచి వచ్చే ప్రతిదాన్ని మనము సహజంగా తీసుకున్నాం అనుకో, మనకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు.
అదే కాకుండా మన బాడీకి ఏది అందాలో అదే అందుతుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ప్రస్తుత పరిస్థితులలో వాడు చెప్పింది, వీడు చెప్పింది, ఇది తాగితే బాగుంటుంది, అది తింటే బాగుంటుంది, అది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుంది అనే ధోరణిలో వాళ్ళ మాటలు విని మనం చేస్తున్నామే తప్ప వాస్తవానికి సహజంగా ప్రకృతి నుంచి వచ్చే ప్రతిదాన్ని మనం తీసుకోవడం లేదు. ఒకప్పుడు ఒక 20-30 సంవత్సరాల క్రితం అట్లా పోయి పొలంలో పోయి ఇంత ఒక పాలకూర అదో అదో తీసుకొని వండుకునేటోళ్ళం. గోంగూర, పచ్చిమిరపకాయలు, చింతపండు అట్లాంటివన్నీ తీసుకొచ్చుకొని మనము తిని ఆరోగ్యంగా ఉన్నారు. మరి మనము అన్ని రకాలమైన ఫుడ్లు తింటున్నాం, కానీ మనకి ఎలాంటి ఆరోగ్యం లేదు. ఎప్పుడు హాస్పిటల్ చుట్టే తిరుగుతున్నాం. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ప్రకృతికి మనము దూరం అయిపోయినాం, ప్రకృతికి మనము ఎడబాసినాం. ఎప్పుడైతే ప్రకృతిని మనం ప్రేమించి ప్రకృతి చెప్పిన విధానాన్ని మనము అనుసరించుకుంటూ మన పెద్దలు చెప్పిన విధానాన్ని మనం ఎప్పుడైతే అవలంబిస్తూ మన జీవన విధానాన్ని కొనసాగిస్తామో అప్పుడు మాత్రమే మనము ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా మన జీవితాన్ని అనుభవిస్తాం.